నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ఎనర్జీ vastu expert దోమల నాగేంద్ర గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
సార్ నమస్కారం.
సార్, యాక్చువల్గా ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ అయింది. అది మర్చిపోకముందే ఇంకొన్ని ఇన్సిడెంట్ మన చుట్టుపక్కలనే జరుగుతున్నాయి. కుక్కర్లో భార్యని వేసి ఉడికించి పొడి చేసి నదిలో కలిపేశారన్న ఇన్సిడెంట్ మనం ఇంకా మర్చిపోకముందే అప్పుడే మళ్ళీ ఇంకొక కొత్త విషయం అనేది తెలిసింది.
అవును. ఎస్
భర్తను చంపేసి అతి కిరాతకంగా ముక్కల కింద కట్ చేసి డ్రమ్ములో సిమెంట్తో కప్పేసి ప్రియుడితో కలిసి షికార్లకు వెళ్ళిపోయింది.
ఎస్ డ్రమ్ములో పెట్టి
సరే పోనీ ఆ ఇన్సిడెంట్ కూడా మర్చిపోదాము అనుకునే లోపే ఇంకొక కొత్త జంట కనీసం చేతికెట్టిన పారాని కూడా ఆరక ముందే ఆ భర్తని సుపారీ ఇచ్చి మరీ చంపించడానికి ప్రయత్నించింది. అసలు ఇలాంటివన్నీ చూస్తుంటే రానున్న యువతంతా కూడా పెళ్లి చేసుకోవాలి అన్నా కూడా భయపడే సిచ్యువేషన్కి వచ్చాయి. అబ్బాయిలే కావచ్చు, లేకుంటే అమ్మాయిలు కూడా కావచ్చు, పరిస్థితులు ఎవరిని ఎలా మార్చుతాయో తెలియదు అని అనేసి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడానికి ఇంటి వాస్తు అసలు ఏ విధంగా ప్రభావితం చూపిస్తుందంటారు? అది అమ్మాయి మీద కావచ్చు, లేకుంటే అబ్బాయి మీద కావచ్చు, ఓవరాల్గా కుటుంబం మీద కావచ్చు.
మంచి ప్రశ్న వేశారండి. ఇది సమాజానికి చాలా అవసరం. వాస్తులో చాలా టాపిక్స్ ఉంటాయి, కానీ సమాజానికి అవసరం ఉన్న టాపిక్ మీరు వేశారు. సో నేనేమంటాను అంటే టూ టాపిక్స్ చెప్తాను దీంట్లో. ముఖ్యంగా అమ్మాయి ముఖ్యంగా అమ్మాయి భర్తను చంపేస్తే భర్తను చంపేసింది, జైలుకి వెళ్ళిపోయింది. సో దీనివల్ల ఎవరు ఎక్కువ బాధపడుతూ ఉంటారండి? ఒక అమ్మాయి డిస్టర్బ్ అయిపోతే అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ కదా ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అమ్మాయి పేరెంట్స్గా అవమానం, అమ్మాయి పేరెంట్స్ అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో మా అమ్మాయి ఇలా చేసి జైలుకి వెళ్ళిపోయిందని బాధపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తిరిగి అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ తల్లిదండ్రుల ఇంటికే వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ బాధపడే వాళ్ళు ఎవరు? అమ్మాయి చేసే తప్పటడుగులే కానివ్వండి, అమ్మాయి వల్ల వాళ్ళు పేరెంట్స్ బాధపడుతున్నారు అని అంటే కారణం ఎక్కడ ఉంటుంది అంటానంటే పేరెంట్స్ ఇంట్లో ఆగ్నేయ దోషమే అంటాను నేను. పేరెంట్స్ ఇంట్లో పేరెంట్స్ ఇంట్లో ఆగ్నేయ దోషం అండి.
వీరింట్లో కాదు. ఓకే.
పేరెంట్స్ ఇంట్లో ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు ఏమేం సంఘటనలు జరుగుతాయంటే బ అమ్మాయి భర్తతో విడిపోయి తల్లిగారింటికి వస్తుంది. కొందరు అడుగుతారు, సార్ మా అమ్మాయి వచ్చి మా ఇంట్లోనే ఉంది అంటే దోషం మీ ఇంట్లోనే ఉంది అంటాను. సార్ మా అల్లుడు మంచివాడు కాదు అంటే తప్పండి, కానీ మరి పెళ్ళికి ముందు మంచివాడే, పెళ్ళవుతున్నప్పుడు మా బంధువుల అబ్బాయే, మరి ఇలా ఎలా మారిపోయాడు అంటే తప్పు మీ ఇంట్లో ఉంది అంటాను. అంటే మీ ఇంట్లో ఆగ్నేయ దోషం కనుక డ్యామేజ్ అయి ఉంటే అమ్మాయి ఇంటికి వచ్చేస్తుంది. మీ ఇంట్లో ఆగ్నేయం విపరీతంగా డ్యామేజ్ అయి ఉంటే అమ్మాయి మూలంగా మీరు అవమానానికి గురి అవుతూ ఉంటారు, మీరు అవమానించబడుతూ ఉంటారు. ఎందుకు? అమ్మాయి చేసే చర్యలు ఆ విధంగా ఉంటాయి, అమ్మాయి చేసే యాక్షన్ ఆ విధంగా ఉంటుంది. అంటే అమ్మాయి మూలంగా జరిగే తప్పిదాలన్నిటి కారణం తల్లిదండ్రుల ఇంట్లో ఇంట్లో ఉన్న ఆగ్నేయాన్ని చూసుకోవాలండి. అమ్మాయికి పెళ్లి కావట్లేదు అన్నా కూడా ఆగ్నేయ దోషమే, పెళ్ళైన తర్వాత తిరిగి అమ్మాయి పుట్టి తల్లిగారింటికి వచ్చిందన్నా కూడా ఇంట్లో ఆగ్నేయ దోషమే. లేదా అమ్మాయికి పెళ్ళై ఐదారు సంవత్సరాలండి పిల్లలు కూడా కావట్లేదు అని నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి చెప్తాను, మీ ఇంట్లో తప్పే అంటాను. అలా నేను సెట్ చేశాను, పేరెంట్స్ ఇంట్లో ఆగ్నేయ దోషాన్ని సెట్ చేస్తే అమ్మాయికి పిల్లలైన సందర్భాలు ఉన్నారండి. అంటే ఇది ప్రూవెన్ రికార్డ్స్. అంటే ఇక్కడ ఏమర్థమైపోయింది, ఇంట్లో ఆగ్నేయంలో డ్యామేజ్ ఉంటే పేరెంట్స్ ఎప్పుడు కూడా కూతురు గురించి ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువ. కూతురు గురించి ఎందుకు ఆలోచించాలి? పెళ్లి కాలేదని ఆలోచించాలి, పెళ్ళి అయిపోయిన తర్వాత భర్తతో విడాకులు అయిపోయినా ఆలోచించాలి, లేకపోతే పాప ఇలా భర్తను చంపేసి జైలుకి వెళ్ళిపోయిందని ఆలోచించాలి, సో పాప వల్ల సమాజంలో తలెత్తుకోలేకపోతున్నామని ఆలోచించాలి, లేదా పాప ఎదగలేకపోయింది, డల్ అయిపోయింది, ఆమెకి ఎలాంటి జీవనభృతి లేదని ఆలో ఏది కారణాలు అయినా ఆగ్నేయ దోషం మీ ఇంట్లో ఉంటే అమ్మాయి మూలంగా మీరు బాధపడుతూ ఉంటారు, వంశం మొత్తం బాధపడుతూ ఉంటుందండి. వంశం మొత్తానికి ఉంటుంది. ఇది వంశపారంపర్యంగా ఒక తంతు. ఒకసారి డ్యామేజ్ ఎక్కువ కావచ్చు, ఒకసారి డ్యామేజ్ తక్కువ కావచ్చు. కారణం మీ ఇంట్లో ఉన్న ఆగ్నేయ దోషాన్ని చూసుకోమని చెప్తాను నేను. సో అది అమ్మాయి పరంగా జరిగేది. అబ్బాయి పరంగా జరిగే ఇన్సిడెంట్ ఎలా ఉంటుంది అంటే అబ్బాయికి నైరుతి దోషం అండి. అబ్బాయి ఇంట్లో, తల్లిదండ్రుల ఇంట్లో నైరుతి పడమర నైరుతిలో డ్యామేజ్ ఉంటే అప్పుడు అతనికి నైరుతి దోషం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఆ దోషం మూలంగా అతను జైలుకు పోయే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి జైలుకు పోవాలంటే ఏం చేయాలి? అలాంటి సంఘటన క్రియేట్ చేయాలి కదా, అలాంటి ఇన్సిడెంట్ క్రియేట్ చేయాలి. అంటే ఎవరినో కొట్టడమో, తిట్టడమో, చంపడమో ఇలాంటి చేస్తే ఇక్కడ నమ్మలేని విషయం ఏంటి అంటే నైరుతి ఏ రకంగా డ్యామేజ్ అవుతుందో అలాంటి క్రిమినల్ కేసులే చేస్తూ ఉంటారండి. నైరుతి మామూలుగా డ్యామేజ్ అయింది అనుకోండి, మామూలు సంఘటనలే ఉంటాయి, ఎవరైనా కొడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు, జైలుకు పోయి వస్తూ ఉంటాడు, లేదా గొడవల్లో ఇన్వాల్వ్ అవుతుంది. నైరుతి విపరీతంగా డ్యామేజ్ అయితే అలాంటి జైలుకే వెళ్తాడు, అలాంటి క్రిమినల్ పనే చేస్తూ ఉంటాడు. మీరు గమనించాలి, పేరెంట్స్ ఇంట్లో ఈ డ్యామేజ్ ఉంటుంది, పడమర నైరుతి దోషం పేరెంట్స్ ఇంట్లో ఉంటుందండి. సో దానివల్ల ఏమవుతుంది, అతను జైలుకి వెళ్తూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు, వేరే వాళ్ళు చంపుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఆయనను కూడా ఆయన కూడా చనిపోతూ ఉంటాడు. రీజన్ ఏంటంటే పడమర నైరుతి. సో పడమర నైరుతిలో ఈ దోషం కనుక మీకు వచ్చినప్పుడు ఈ డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి. అంటే మనం ఏం గమనించాలి, రెండు గమనించాలి. ఒకటేమో పేరెంట్స్ ఇంట్లో ఆగ్నేయ దోషం చూసుకోవాలి, రెండోదేమో పేరెంట్స్ ఇంట్లో నైరుతి దోషం చూసుకోవాలి, అది పడమర నైరుతి దోషం చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు సబ్జెక్ట్ తెలిసిపోతుందండి. సబ్జెక్ట్ అనేది మనకు తెలిసిపోతుంది, ఆ ఎవరిది తప్పు, అమ్మాయి తప్ప అబ్బాయి తప్ప, ఈ దోషాలు ఒకటి. ఇక ఫైనల్గా ఎక్కడికి రావాలి అంటే వారు ఉంటున్న ఇల్లు ఎలా ఉంది, భార్యాభర్తలు కలిసి ఒక ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ ఇల్లు ఏ విధంగా ఉంది గమనించాలి. ఆ ఇంట్లో గనక దక్షిణ నైరుతి ప్రాబ్లం ఉందనుకో, ఇప్పటి వరకు ఇప్పుడు మీరు చెప్పారు ఒక లేడీ ఏం చేసిందంటే భర్తను చంపేసింది, ఆ డ్రమ్ములో ముక్కలు ముక్కలు చేసి పెట్టింది, ప్రియుడితో ఎస్కేప్ అయింది అన్నారు.
అవును.
దీనికి దక్షిణ నైరుతి కారణం అండి. అంటే పేరెంట్స్లో ఉన్న ఆగ్నేయ దోషం ఒకటి, మళ్ళీ వాళ్ళు ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇంట్లో దక్షిణ నైరుతి ప్రాబ్లం. దక్షిణ నైరుతి ప్రాబ్లం అమ్మాయి జైలుకు పోయేలా చేస్తుంది, అమ్మాయి వ్యసన పరురాలను చేస్తుంది. కొంతమంది అడుగుతారు, సార్ మా అమ్మాయి వ్యసన పరురాలు అయిపోయింది, అబ్బాయి వ్యసన పరురాలు అయిపోయారు అంటే ఆల్కహాలిక్ కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, ఇల్లీగల్ ఎఫైర్స్, వీటన్నిటికీ నైరుతే కారణం అండి. సో అమ్మాయి ప్రియుడితో పోయిందంటే ఇల్లీగల్ ఎఫైర్ ఉంది అని, దానికి కారణం దక్షిణ నైరుతి అని చెప్తాను. ఏ ఇంట్లో అయితే వాళ్ళు నివాసం ఉంటున్నారో ఆ ఇల్లు ప్రియుడిని ఆ ఇంటికి పిలుస్తుంది, దానికి కారణం దక్షిణ నైరుతి. సో దాని మూలంగా ఏమవుతుంది, ప్రియుడును ఆ అమ్మాయి కలిసి భర్తను చంపేస్తారండి. సో భర్త ఆ ఇంట్లోనే చనిపోతాడు, కారణము ఆ ఇల్లు శవాన్ని ఆల్రెడీ కోరుకుంది, శవం తయారై ఇంట్లో కూర్చుంది అని అర్థం.
అది దక్షిణ నైరుతి ఎఫెక్ట్ వల్ల అలాంటి ప్రభావం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పడమర నైరుతి ఎఫెక్ట్ ఉందనుకోండి, పడమర నైరుతి అంటే పడమర నైరుతి ఎఫెక్ట్ వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా అదే నైరుతి వచ్చింది. అక్కడ పాయిజన్ పెరుగుతూ పోతూ ఉంటుంది, నెగిటివిటీ పెరిగిపోతూ ఉంటుంది, క్రిమినల్ మెంటాలిటీ పెరిగిపోతూ ఉంటుంది, క్రియాలిటీ పెరిగిపోతుంది. సాఫ్ట్గా ఉన్న లేడీ కూడా క్రిమినల్గా మారుతుంది. తను అనుకుందా పెళ్లి చేసుకున్నప్పుడు భర్తను చంపుతా అని, కలలో కూడా ఊహించిందా? కానీ అనుకోకుండా జరుగుతూ ఉంటుంది. మరి ప్రియుడు ఎందుకు ఎంటర్ అయ్యాడంటే ఆ ఇల్లు ఎంటర్ చేసిందండి. ఇప్పుడు ఆ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అతను ఎందుకు అలా తయారైపోయి అతనిలో క్రిమినల్ మెంటాలిటీ తయారు చేస్తుంది. అంటే పడమర నైరుతి ఎఫెక్ట్ వ్యక్తిని క్రిమినల్గా తయారు చేసి, ఆల్కహాలిక్గా కూడా తయారు చేసి, వ్యసనపరుణ్ణి చేసి జైలుకు పోయేలా చేస్తూ ఉంటుంది. అంటే దీనిలో స్టేజెస్, క్యాన్సర్లో ఫస్ట్ స్టేజ్, సెకండ్, థర్డ్ ఎలాగో నైరుతి దోషాలు కూడా స్టేజెస్ ఉంటాయండి. నేను అన్నీ అన్ని నైరుతి దోషం అనగానే అన్నిటికీ అప్లై చేయొద్దు. ఫోర్త్ స్టేజ్ లక్షణాలను చెప్తూ ఉన్నాను. పడమర నైరుతి హెవీ డ్యామేజ్ అనుకోండి, అతను క్రిమినల్గా మారిపోతాడు, నేరస్తుడిగా మారిపోతాడు. సో భార్యను చంపడం జరుగుతూ ఉంటుంది. సో అమ్మాయిని చంపే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మేడం గారు మీరు అన్నట్టు అమ్మాయిని చంపేసి ఆ బోన్స్ను బూడిద చేసి ఎక్కడో నదిలో కలిపేశాడు కదా, ఇది ఇంత మాయ ఏం చేసింది? ఇల్లే చేసింది. చిత్రంగా కొందరిని చంపేసి బాక్స్లో కూడా పెట్టేస్తారు. మరి నిజంగా ఆ వ్యక్తులు మంచి వాళ్ళు కాదా అంటే అతను ఒక జవాన్ అండి, ఆర్మీలో పనిచేశాడు.
అవును.
సో ఈ మైండ్ సెట్ ఎలా వచ్చిందంటే చెప్పండి, ఊహించండి. సో అంటే క్వాలిఫైడ్ పీపుల్, చదువుకున్న వాళ్ళే. ఇలా ఒకప్పుడు ఆ మెంటాలిటీ ఉండదు వారికి, కానీ ఆ ఇంట్లో పోగానే అది పెరిగిపోతుంది, పెద్దగా తయారవుతుంది. ఎవరికైనా లేడీ కూడా ఉంటుందా? ఆడవాళ్ళంటే అందరి గౌరవమే కదా. ఒక లేడీ భర్తను చంపుతుందని కలలో ఊహిస్తారా? సో ఈ మెంటాలిటీ ఎందుకు వచ్చిందంటే ఆ ఇంట్లోకి పోగానే ఆ ఇంటి వాతావరణమే అలాంటి మెంటాలిటీని క్రియేట్ చేస్తుంది, అలాంటి క్రియాలిటీని క్రియేట్ చేస్తుంది, అలాంటి క్రిమినల్ బిహేవియర్ని క్రియేట్ చేస్తుంది. సో దానివల్ల ఏమవుతుంది, తను హంతకుడిగా మారుతాడు, తను కూడా జైలుకి వెళ్ళిపోతాడు. అది పడమర నైరుతి. సో దక్షిణ నైరుతి ఇప్పుడు తను జైలుకి వెళ్ళాలి, శిక్ష పడాలి అంటే ఇలాంటి చర్య చేస్తే శిక్ష పడుతుందో అలాంటి చర్యలో పాల్గొంటాడు పక్కా. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, దొంగతనాలు చేస్తూ ఉంటారండి. వాళ్ళు వాళ్ళు ఆ దొంగతనాలు చేయడానికి కూడా కారణము నైరుతే అండి. దొంగతనాలు చేస్తారు, జైలుకి వెళ్ళిపోతారు, వస్తారు, జైలుకి వెళ్ళిపోతారు. కారణం ఆ ఇంటి నైరుతి అలా చేస్తూ ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను, మీరు ఉంటున్న ఇంట్లో అది రెంట్ ఇల్లే కానివ్వండి, ఓన్ హౌజే కానివ్వండి, నైరుతిని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. సో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, చిన్న చిన్న గొడవలు అంటే ఏమి కాదు. సో గొడవలు పెద్దగా మారిపోతున్నాయి అని అంటే మరి దక్షిణ నైరుతి ప్రాబ్లం ఉందా, పడమర నైరుతి ప్రాబ్లం ఉందా? అందుకే చెప్తూ ఉంటాను. కొంతమంది నాకు కలుస్తూ ఉంటారు, సార్ నా భార్యకి ఇట్లా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది అంటే దక్షిణ నైరుతి చూసుకోమని చెప్తూ ఉంటాను. సో భార్య అంటుంది మా భర్త ఇలా చేస్తున్నాడు అంటే పడమర నైరుతి చూసుకోమని చెప్తూ ఉంటాను. సింపుల్. సో నైరుతి దోషాన్ని సెట్ చేస్తే మన మైండ్ సెట్ సెట్ అవుతుందండి. మన మైండ్ మీద వాస్తు ప్రభావం ఉంటుందండి. సబ్ కాన్షియస్ మైండ్ మీద వాస్తు ప్రభావం ఉంటుంది. కొన్ని రూమ్లు చూడండి ప్రశాంతంగా ఉంటాయి, కొన్ని ఇళ్ళకి వెళ్ళేసరికి కొన్ని ఇంట్లో కూర్చోగానే మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఆవేశం వస్తూ ఉంటుంది, చిలికి చిలికి గాలివాన పెద్దగా అవుతూ ఉంటుంది. సో ఎప్పుడు భర్తను కొట్టే భార్యను కొట్టకూడదు అనుకుంటాడు, కొట్టేస్తాడు, ఆమె చనిపోతుంది, తను శవంగా మారుతుందని తను కూడా ఊహించలేదు. కానీ ఇంటికి శవం కావాలి కదా, ఆ శవం తయారైపోయింది. సో భర్తను చంపుతా అని ఆమె కూడా అనుకోదు, అనుకోకుండా ఆమె అతనికి పాయిజన్ పెట్టియడమో, సో సుపారీ గ్యాంగ్ చెప్పడమో, ఏంది అంటే సంచలనం కావాలి కదా, ఆమె పేరు బ్లేమ్ కావాలి కదా, పబ్లిక్లోకి వెళ్ళిపోవాలి కదా. సార్ ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా అంటే, ఒకప్పుడు ఇన్ని బిల్డింగ్స్ లేవు కదా సార్, ఒకప్పుడు స్లాబ్లు లేవు కదా, అన్ని గుడిసెల్లా ఉండేటివి కదా, గోనె పెంకలు ఉండేటివి కదా, కాస్మిక్ ఎనర్జీ వచ్చేది కదా. సో దాంట్లో కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే ఇంట్లోకి వస్తుందో పాజిటివ్ ఎనర్జీ అప్లై అవుతుందండి. ఇప్పుడు చూడండి, టెంపుల్కు ఫోర్ కార్నర్స్ కట్ అయి ఉంటుంది. కొందరు అడుగుతారు, ఫోర్ కార్నర్స్ కట్ అయిపోతే కదా సార్ ఈశాన్యమో ఆగ్నేయమో నైరుతి వాయువ్యమో, మా టెంపుల్ వాస్తు ఎక్కడిదంటే కాస్మిక్ ఎనర్జీ అండి. కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే వస్తుందో గోపురం నుంచి, సో బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది. మన ఇంట్లో కాస్మిక్ ఎనర్జీ ఛాన్స్ వేయలేదు, అన్ని స్లాబ్లు వచ్చేసాయి, కాస్మిక్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? సో బ్యాలెన్స్ చేసే అవకాశం ఎక్కడి నుంచి ఉంటుంది? సో అందుకే వాస్తు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. సో నేనేమంటానంటే మీ పేరెంట్స్ మీరు గమనించండి. సో మీ అమ్మాయిని ఇచ్చి వేరే ఇంటికి పంపుతున్నప్పుడు ఏ ఇంట్లో ఉంటుందో గమనించండి. కొంతమంది నన్ను తీసుకొని వెళ్తారు, సార్ అబ్బాయికి పెళ్లి చూపులకు వెళ్తున్నప్పుడు నన్ను తీసుకొని వెళ్తూ ఉంటారండి, అబ్బాయి ఇంట్లో ఎలా ఉందని. అబ్బాయి ఇంట్లో నైరుతి దోషం అని చెప్ చూడగానే చెప్పేస్తూ ఉంటాను. వాళ్ళకి నాకు గొడవైన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నైరుతి అలా మాయ చేస్తుందన్నమాట. జస్ట్ చూడడానికి వెళ్ళి ఏదో సందర్భంలో టాపిక్ డిస్కషన్లో ఆర్గ్యుమెంట్ వచ్చేస్తుంది, నైరుతి చేసే మాయ అలాంటిది. సో అమ్మాయిని మీరు ఒక ఇంటికి ఇస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నాయో చూడాల్సిన బాధ్యత అమ్మాయి తరపున. అలాగే అబ్బాయి వాళ్ళు కూడా ఒక ఇంటికి అమ్మాయిని తీసుకున్నప్పుడు అమ్మాయి ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నాయి, పెద్ద చెప్పొచ్చారు సార్, ఇదేం సార్ సబ్జెక్టు చిత్ర విచిత్రంగా చెప్తున్నారంటే ఇప్పుడు జరిగే సంఘటనలు అలాంటివి. అందరూ మంచి వాళ్ళే, కానీ మైండ్లు ఎందుకు మారుతున్నాయి, ఇలాంటి క్రిమినల్ చర్యలకు ఎందుకు పాల్పడుతున్నారో మీరు గమనించండి. దీనికి కారణాలు నేను చెప్పాను. అంటే అది వాస్తు దోషం మూలంగా, ఏ వా అంటే నైరుతి దోషం మూలంగా ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకే కాబట్టి దోషాలను మీరు చూసుకోండి. అమ్మాయి ఇంటికి అమ్మాయి ఇంటి సంబంధం తీసుకున్నారు, పెళ్ళైపోయింది అనుకోండి, అమ్మాయి ఇంటి వాస్తు ఎలా ఉందో చూసుకోండి. కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్మరు సార్ అంటారు. సరే నమ్మిపించండి, కన్విన్స్ చేయండి. సింపుల్ లాజిక్, వాస్తు వ్యక్తి వ్యక్తి చూస్తే ప్లస్లు మైనస్ చెప్తాడు కదండి. సో మీరు వాస్తవంగా ఏం చేస్తారని కొంతమంది కోటి రెండు కోట్లు యాభై లక్షలు అలా పెట్టి ఇల్లులు కడుతూ ఉంటారు, కానీ వాస్తు సలహా తీసుకోరు, వాస్తు వ్యక్తిని రానివ్వరు. సమస్యలు వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, మీరు ముఖ్యంగా ఈ మరణాల విషయంలో చెప్తున్నానండి. అప్పులు వేరు, మరణాలు వేరు, ఆత్మహత్యలు వేరు, పిల్లలు చనిపోవడం వేరు, సంచలనమయ్యే వార్తల కారణం ఈ మధ్యనే బాగా పెరుగుతూ ఉన్నాయి. కారణం ఇల్లు అలా ఉంటున్నాయి, ఇల్లులు అలా కడుతూ ఉన్నారు, వీధులు అలా వస్తున్నాయి, బిల్డింగ్స్ అలా పడుతూ ఉన్నాయి, దోషాలు పెరుగుతూ ఉన్నాయి. మా అప్పుడు లేవు సార్ ఇవన్నీ అంటే ఇంటి ఇంటికి గ్యాప్ ఉండేది, చూసారా మీరు, ఇంటి ఇంటికి గ్యాప్ ఉండేది, ఇంట్లో ఆకారాలు వేరు. సో ఈశాన్య మూలకు బావి వచ్చి పడేది. ఏ ఇంట్లో అయితే ఈశాన్య మూలకు బావి ఉంటుందో నైరుతి దోషాలు పోతాయండి. అందుకే గొడవలు తక్కువ కదా. ఎప్పుడైతే మన అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిందో, ఒక బోర్ ఎప్పుడేసామో ఈశాన్యంకు ఈశాన్యంలో బలం తగ్గిపోతుంది, నైరుతి అది బ్యాలెన్స్ చేయదు. ఈశాన్యంలో పెద్ద బావి వచ్చినప్పుడు నైరుతిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
సో ఈశాన్యంలో బావి ఎక్కడిదండి? ఇప్పుడు బోర్లు మాత్రమే ఉన్నాయి. అదే పల్లెటూర్లలో ఈశాన్యంలో బావి ఉండేటివి, అందుకే నైరుతి దోషాలు పోతూ ఉండేవి. మరి ఆగ్నేయ దోషం ఎలా పోయేది అంటే, అమ్మాయికి ఆగ్నేయ దోషం కదా, ఆగ్నేయ దోషం ఎలా పోయేది అంటే, సో ఇంటి ముంగట చిన్న షెడ్ ఉండేసి దానిలో మంట పొయ్యి, కట్టెల పొయ్యి మీద మంట మండేవారు, విపరీతంగా మంట డెవలప్ అవుతూ ఉండేది. దానివల్ల ఆగ్నేయ దోషం పోయేది. ఇంట్లో ఉన్న కూతుర్లకు ప్రాబ్లమ్స్ వచ్చేటివి కావు, వాళ్ళ ద్వారా తలనొప్పులు కూడా వచ్చేటివి కావు, పేరెంట్స్ బాధపడేవారు కానే కాదు. సో కారణం అక్కడ ఫైర్ డెవలప్ అవుతూ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందండి, కిచెన్ పేరుతో పెట్టి చిన్న స్టవ్, ఎప్పుడో మార్నింగ్ ఈవినింగ్ స్టవ్ వెలిగిస్తూ ఉంటాం. అందుకే చెప్తూ ఉన్నాను, మీరు కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ సో మంట డెవలప్ చేయండి, ఫైర్ డెవలప్ చేయండి. పండుగలప్పుడు మీ ఇంట్లోనే వంట చేయండి అండి. ఇప్పుడు కొందరికి ఇంటికి ఆర్డర్ పంపుతూ ఉంటాం మనం, ఆర్డర్ పంపగానే వాడు బాగుపడుతూ ఉంటాడు, క్యాటరింగ్ కూడా ఇంట్లో మొత్తం ఫైర్ డెవలప్ చేస్తూ ఉంటాడు, నెగిటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది, డబ్బులు వస్తూ ఉంటాయి, సక్సెస్ అవుతూ ఉంటాడు. అదే మన ఇంట్లో ఫైర్ డెవలప్ కాదు, క్యాటరింగ్ ఇస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే ఇంట్లో ఫైర్ డెవలప్ చేస్తామో ఇంట్లో ఉన్న ఆగ్నేయ దోషంతో పోతుంది, ఇంటి దోషాలన్నీ పోతాయండి. ఇది నమ్మలేని నిజం. అందుకే నేనేం చెప్తున్నానంటే, సో ఒక పది మందిని ఇప్పుడు ఈ దోషాలు పోవాలని ఏ విధంగా పోగొట్టుకోవాలో చెప్తున్నానండి. ఏ ఇంట్లో అయినా వాళ్ళ అమ్మాయి ఇంట్లో ఆగ్నేయ దోషం ఉందా, అబ్బాయి ఇంట్లో నైరుతి దోషం ఉందా మనకు తెలియనప్పుడు మీరు ఉంటున్న ఇంట్లో భార్యాభర్తలు కలిసి ఉన్న ఇంట్లో ఏం చేయండి అంటే ఫైర్ డెవలప్ చేయండి. సో ఏదైనా ఫెస్టివల్కో బర్త్డేకో మీరు ఏం చేయండి అంటే ఒక పది మందిని కానీ ఇరవై మందిని పిలిచి మీ ఇంట్లోనే ఫైర్ డెవలప్ చేయండి, మీ ఇంట్లోనే మీరే వంటలు చేయండి. మీ కిచెన్లో వంటలు మీరు ఎప్పుడైతే చేస్తారో ఫైర్ డెవలప్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి, నెగిటివ్ ఎనర్జీ వచ్చిన పది మంది తీసుకొని వెళ్తారు. Very simple logic. మరి నైరుతి ఎలా బ్యాలెన్స్ అవుతుంది అంటే మీరు పది మందిని పిలిచారు కదా, దాని ఈగో సాటిస్ఫై అవుతుంది. ఓకేనా? సో ఇది కూడా బెస్ట్ రెమెడీ. ఇప్పుడు చెప్పింది ఆగ్నేయ దోషము నైరుతి దోషం చెప్పాను, మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం చెప్పాను, సింపుల్ రెమెడీ చెప్పేశాను. సో ఇవి ఎప్పుడైతే మీరు ఫాలో అవుతూ ఉంటారో మీకు దోషాలు పోయి బ్యాలెన్స్ అవుతూ ఉంటారండి. సో మేడం గారు అడిగింది ఏంటంటే చాలా చక్కని ప్రశ్న. సమాజంలో రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. నేను ఈ విషయం రాగానే నాలో ఆవేశం కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే తిరిగి కోలుకోలేనివి, అప్పన్న తిరిగి మనం సెట్ చేయొచ్చు, కానీ ఒక మరణాన్ని, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ని సెట్ చేసుకోలేము. ఒక అమ్మాయి చనిపోయింది అంటే పేరెంట్స్ చనిపోయే వరకు బాధపడుతూ ఉంటారు, అబ్బాయి చనిపోయాడంటే చనిపోయే వరకు బాధపడుతూ ఉంటారండి. మరి పూర్వకాలం ఎందుకు జరగలేదు అంటే అక్కడ ఆగ్నేయ నైరుతి దోషాలు చాలా తక్కువ ఉండేటివి. ఇప్పుడు దోషాలు మనమే పెంచుకుంటున్నామండి. ఇంకా అపార్ట్మెంట్లో విపరీతంగా బోరు ఇంతే బోరు ఉంటుంది, మంట ఇంతే ఉంటుంది. సో దోషాలు ఎక్కడి నుంచి పోతాయి? సో అందుకని మీరు ఈ ఫైర్ మీద దృష్టి పెట్టండి. సో దాంతో మీ సక్సెస్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు సార్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ తగిన ఆన్సర్స్ అయితే ఇచ్చారు. ధన్యవాదాలు.